శ్రీకృష్ణుడు తన తలపై నెమలి పింఛం ఎందుకు ధరిస్తాడో తెలుసా? శ్రీకృష్ణుడు ఎప్పుడూ నెమలి ఈకను తన తలలో అలంకారంగా ధరించి ఎంతో అందంగా కనిపిస్తాడు. నెమలి ఈకతోనే ఆయనకు కళ ఉట్టిపడుతుంది. అయితే ఆ నెమలి పింఛం ఎందుకు ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? అదేవిధంగా శ్రీకృష్ణుడు తలపై నెమలి పింఛం పెట్టుకోవడానికి కారణం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు తన అల్లరి చేష్టలతో ఎంతో మందిని ఆకట్టుకున్న శ్రీకృష్ణుడు తన తలపై ఉన్న నెమలి పింఛం ఈ ప్రపంచంలోనే సంభోగం చేయని జీవిగా నెమలిని చెప్పవచ్చు. అదేవిధంగా 16,000 మంది గోపికలు ఉన్న శ్రీకృష్ణుడు కూడా ఎంతో పరమ పవిత్రుడు అని భావించి నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడు తలపై ధరిస్తాడు. ఈ నెమలి పింఛం శ్రీకృష్ణుడు తలపై ధరించడం వల్ల అతని పవిత్రతను తెలియజేస్తుంది. అంతేకాకుండా నెమలి ఒక పవిత్రమైన పక్షిగా మన హిందువులు భావిస్తారు. నెమలి పింఛం మనం ఇంటిలో ఉంచుకోవడం వల్ల సకల సంపదలు కలుగుతాయని భావిస్తారు. కేవలం నాస్తికులే కాకుండా భగవంతుని నమ్మేవారు కూడా శ్రీకృష్ణుడు కామస్వరూపమేనని భావిస్తారు. కానీ కృష్ణతత్వాన్ని తప్పుగా భావించకుండా ఆయన సిగలోని నెమలి పింఛం భోగి రూపంలోని యోగేశ్వరుడని తెలియజేయడానికి సంకేతం. అయితే ఆ జగన్నాటక సూత్రధారి లీలలు తెలిసిన వారు మాత్రం ఈ విమర్శలను తిప్పికొడతారు.